మూడు ఎర్ర లారీలు, మూడు తెల్ల లారీలు, మూడు పచ్చ లారీలు అని ఆపకుండా చెప్పాలి.
మూడు ఎర్ర లారీలు, మూడు తెల్ల లారీలు, మూడు పచ్చ లారీలు, మూడు ఎర్ర లారీలు, మూడు పచ్చ లారీలు, మూడు ఎర్ర లారీలు, మూడు పచ్చ లారీలు, ఎర్ర లారీలు, నల్ల లారీలు, తెల్ల లారీలు, మూడు ఎర్ర లారీలు.
ఆపకుండా.
కానీ తల్లి ఇంక నా వల్ల కావట్లేదు.
ఓకే, మీ వాయిస్ చూస్తే ఏదో ఒక యాక్టర్ వాయిస్ లాగా ఉంది. మీకు ఇష్టమైన హీరో ఎవరు?
జూనియర్ ఎన్టీఆర్.
ఆయన డైలాగ్ ఒక్కటి చెప్పండి సీరియస్గా.
బలవంతుడు బలహీనుడిని భయపెట్టి బతకడం ఆనవాయితే. ఆ బలహీనుడి వెనక కానీ ఓ బలం ఉంది, జనతా గ్యారేజ్.
చెప్పట్లేదు చిటికీలో. ఇంకో డైలాగ్ చెప్పండి ఇప్పుడు.
ఒక డైలాగ్ అంటే మనం అనేది అబద్ధం, నే నే నేననేదే నిజం.
ఏ సూపర్, మళ్ళీ వేసేసాడు.
వేసేసానా?
ఓకే, ఇప్పుడు ఫిబ్రవరి ఫోర్టీన్ వస్తుంది కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
దాని మీద ఏముంటుంది, ఏ గుంట నన్ను చూద్దాం, దాన్ని ఆలోచించగానే దండగే. మనం ఆ జింగిల్ క్యాడ్బరీ లాగా ఉన్నాము, మనకి ఏ క్యాడ్బరీ పడదు. చిల్.
చిల్ అంటే ఇంకా జీవితాంతం ఇంకా ఒంటరి జీవితమే అంటారా?
ఇంట్లో వాళ్ళు చూస్తారు, ఎవరో ఒకరు తాళి కడతాం, మిస్ అవ్వదు.
ఎవరితో మిస్ అవ్వదు, ఎవరితో దొరుకుతుంది అంటారా?
నా మొహానికి దొరకదు, ఇంట్లో వాళ్ళు చూసి పెడతారు. ఉడతలు పడి
మీకే చిన్న జూనియర్ ఎన్టీఆర్లో ఉన్నారు, మీకేందుకు మంచి డైలాగులు చెప్తున్నారు?
ఇదేదో భలే ఉంది తినేదానికి. జూనియర్ ఎన్టీఆర్
ఓకే, మీ లైఫ్లో గోల్ ఏంటి? ఏమవుదాం అనుకుని ఏమయ్యారు?
అంటే నేను వన్స్ ఒక టైం ఒక కమెడియన్ అవుదాం అనుకున్నా. పేరెంట్స్ సపోర్ట్ చేయక ఫిజిక్స్ టీచర్ అయ్యా. ఒక ఆరు నెలలు గ్యాప్ ఇచ్చి ఇట్టా వచ్చా హైదరాబాద్కి. ఇక్కడ ఏం పొడిచి పీకల,
సరే, హైదరాబాద్కి వచ్చాక మీరు ఏం సాధించారు, ఏం చేశారు హైదరాబాద్ వచ్చి?
ఏం సాది ఇలా తిని పొనుకుంటా ఉండే. ఏదో నాలుగు స్టూడియోలు తిరిగాము, మనకు కరెక్ట్గా సోర్స్ తెలియదు, ఆ ట్యాకిల్ తెలియక ఆ కెమెరా పట్టుకుంది రత్.
ఓకే, మీరు జీవితంలో ఎప్పటికన్నా జీవితంలో ఇలా జరగకుండా ఉంటే బాగుండే అని ఏ విషయంలో అనుకున్నారు?
అంటే బీటెక్ అనుకుంటా. బీటెక్ చదివేటప్పుడు ఫస్ట్ ఇయర్లో కంప్యూటర్ సబ్జెక్ట్ ఒకటి పోయింది. కంప్యూటర్ సబ్జెక్ట్ పోగానే చాలా ఫీల్ అయ్యా, ఈ సిచ్యువేషను ఇంకా ఫేస్ చేయకూడదు అని చెప్పి మా డాడీకి చెప్పాలన్నా ఫేస్ చేయాలని భయం వచ్చింది. నేను హాస్టల్లో చదువుతా ఉన్నాను. మా డాడీ మోర్ నుంచి పెద్ద ప్యాకేజ్ తెచ్చాడు. అంటే నేను మంచి ఫుడ్ తినేదానికి తెచ్చేసరికి ఆ నాయన మా ఊర్లో పక్కన మరదలుగానే ఆ క్యాంపస్సే, ఆ పాపకి ఎయిటీ పర్సెంట్ వచ్చింది, నీకు ఎంత వచ్చిందిరా అని అడిగాడు. నేను అప్పుడు క్రికెట్ ఆడతాం పరిగెత్తే రే కుంభా మీ డాడీ వచ్చినాడు అనేసారు. అదే పోయేసరికి డాడీ ఈ విధంగా ఆ పిల్లకి ఎనభై పర్సెంట్ వచ్చిందంట, నీకు ఎంత అన్నాడు. డాడీ సెవెంటీ సిక్స్ పర్సెంట్ వచ్చింది డాడీ అన్న. సెవెంటీ సిక్స్ పర్సెంట్ వచ్చిందంటే సర్లే ఏం కాదు ఆరు పర్సెంటే కదా డిఫరెన్స్ అన్నాడు. కాసేపు తిరిగిన తర్వాత డాడీ కంప్యూటర్ సబ్జెక్ట్ పోయింది డాడీ అన్న. ఇది తెచ్చుకున్న ప్యాకెట్ మొత్తం ఇటు ఇసిరేసి
కుక్కను కొట్టినట్టు కొట్టాడా?
కొట్ల వెళ్ళిపోయాడు. మా క్యాంపస్ మొత్తం ఈ జామాయిల చెట్లు ఉంటాయి. ఆడిపోయినాక ఆగాగు డాడీ అనేసరికి పట్టా మంచి అమ్మేది కొట్టేసి గమ్మకి వెళ్తా ఉన్నాను.
<laughs>
ఆ సిచ్యువేషన్ మళ్ళీ ఫేస్ చేయకపోతే బాగుంది అనిపిస్తుంది. మళ్ళీ ఆ టైంకి వచ్చేసరికి మా ఫ్రెండ్స్ ఏం చేశాడు రా మీ డాడీ అన్నాడు. ఏం లేదు మచ్చా, మామూలుగా బుజ్జగి చెల్లిపోయాడు రా. వాళ్ళ కిటికీలో చూసి ఏం జరిగిందో ఏం చంపేతంగా ఉంది అని అట్టా జరిగిపోయి అటువంటి చాలా జరిగాయి జీవితంలో.
అవునా? మీరు ఎవరిని లవ్ చేయలేదా ఇప్పటివరకు? అంటే ఏ అమ్మాయిని ఇష్టపడ్డం కానీ మనసు పడ్డం?
అంటే నేను బీటెక్ చదివినప్పుడు కనీసం ముప్పై మందికి ప్రపోజ్ చేశా. ఈ ఉడతలు పట్టే మొహాన్ని ఎవరు ప్రేమించకపోయేసరికి దెబ్బేసి ఇంక దాని జోలికి పో- అంటే ఊరికే ప్రపోజ్ చేసా, కనిపించిన అందరూ ఊరికే పువ్వు ఎత్తుకొని కాలేజీలో ఆ విధంగా ఉండింది.
ముప్పై మందా? ఆ.
అందరికీ ప్రపోజ్ చేసా, ఏ పిల్ల యాక్సెప్ట్ చేయలే.
ఆ.
టైం ఉందిరా.
తర్వాత సిన్సియర్గా నేను జాబ్ చేసే కెరియర్లో ఒక అమ్మాయిని మనస్ఫూర్తిగా లవ్ చేశా, టూ సైడు.
ఉమ్.
వచ్చింది జస్ట్ అయితే.
అది ఎక్కువ దూరం పోలే, ఒక త్రీ ఫోర్ మంత్స్ బాగా ట్రావెల్ అయ్యాం. అదేమైందంటే స్కూల్లో ప్రతి ఒక్కరికి అంటే నాది కొంచెం చైల్డిష్ మెంటాలిటీ, నేనే చెప్పేసుకుంటా నాకు ఒక గుంట పడింది అనే విధంగా అది ప్రచారం అయిపోయింది.
అస్సలు కాదు. జస్ట్ పిలిచారు, మాట్లాడా అంతే. ఇగో ఇప్పుడే పక్కనే ఉన్నాము.
మా అన్నయ్య వచ్చి హెడ్ అక్కడ స్కూల్స్కి, నన్ను
వాళ్ళు ఆ గదిలో ఉన్నట్టు
మీరు టీచర్గా ఉన్నప్పుడు జరిగింది అది?
నేను టీచర్గా ఉన్నాం.
వేరే వాళ్ళు వచ్చారు,
చాలా ఛా, ఆ పాప కానీ టీచరే,
స్టూడెంట్ని లవ్ చేశారేంటి? ఆ.
మెసేజ్ చేశారు.
కొత్తగా జాయిన్ అయింది.
మా దాంట్లో చేస్తావు యాంకరింగ్?
ఉమ్.
మేము బీటేసాము.
ఉమ్.
అప్పుడు నా మనసులో ఫీలింగ్ ఏంటంటే ఈ ఎమ్మిగా పడితే నా జీవితంలో చూసే వాళ్ళందరూ ఒక షాక్లో ఉన్నారు.
బయట తీసుకున్నాను ఆల్రెడీ.
బాగుంటుంది పాప వైష్ణవ్ అని, మంచి అమ్మాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
బట్
గ్రహాలు అనుకూలంగా లేవు.
గ్రహ గ్రహాల కోసం అది పనిగా కాళహస్తికి పోయి నవగ్రహాలు పూజ కానీ చేయించాం.
యాంకరింగ్ మరి నువ్వు అయితే నేను
ఆ.
అయ్యిందో రాహుకేతు పూజ చేయించాము, బట్ వర్కౌట్ అవ్వలే.
క్యారెక్టర్లు కాదు, యాంకరింగ్.
సరే, వ్యాలంటైన్స్ డే రోజు మీరు ఏం చేస్తారు?
అంటే నేను బయటికి వీడియో ఇస్తాను. నేను
వ్యాలంటైన్స్ డే రోజు మనకి నచ్చిన అమ్మాయిని ఒకసారి గుర్తు చేసుకొని కొంచెం ఫీల్ అవుతాం.
ఇప్పుడు సెలబ్రిటీలు ఉన్నారనుకో, వాళ్ళ గురించి welcome to అని చెప్పేసి మనం ఒక షార్ట్ ఇస్తాం.
అది ఉదయం ఉంటే బాగున్నే, ఈరోజుగా బిడ్డగా పక్కన ఉండి ఉంటే ఏదో ఆ ఫీలింగ్ ఉన్నాం, బట్ ఆ ఫీలింగ్ లేదు
ఒక లేడీ ఐదు వందలు ఆరు వందలు ఇస్తారు. ఒక
వేరే కపుల్స్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
నాకేమనిపించింది జెన్యున్గా.
ఇలా చేస్తుంటే మా దగ్గర
దాని తర్వాత నుంచి నాకు కపుల్ అంటేనే ఇంట్రెస్ట్ పోయింది. తర్వాత మా డాడీ నాలుగైదు పెళ్లి చూపులు చూశాడు, పోయాము. ఏదో ఫీలింగ్, మళ్ళీ ఇంటికి రావడం, డాడీ వేరే వాళ్ళని చూడు, డాడీ వేరే వాళ్ళని చూడు, అనే విధంగా ఆడుంటే ఆ మైండ్ సెట్ ఉండి ఆయన తప్ప పారిపోయి వచ్చేసాయి.
ఉండే.
ఉమ్.